విజయ్.
ఓకే.
అన్న, ఇటు తిరగన్నా. అన్న, ఇటు తిరగన్నా.
అన్న, ఇక్కడ తిరగన్నా. ఓకే.
కొద్దిగా వెనక్కి జరుపుకో, వెనక్కి రా అన్న.
ఆళ్లగడ్డ పట్టణంలో నిజంగంటే చాలా ఆనందంతో కూడిన విషయం ఇది. పాత మనుషులందరూ కూడా ఈరోజు ఒక బలంగా తయారయ్యి మళ్ళీ తిరిగి సొంత గూటికి చేరుకున్నందుకు చాలా చాలా ఆనందంగా ఉంది. భూమా నాగిరెడ్డి గారు బలం, శోభా నాగిరెడ్డి గారు బలం, ఈ మా కుటుంబానికి ఉన్న బలము కార్యకర్తలు. ఈరోజు ఒక కుటుంబంలో ఉన్నాము. చిన్న చిన్న పొరపాట్లు జరిగినా కూడా మళ్ళీ తిరిగి నా దగ్గరికి వచ్చినందుకు నా వాళ్ళకి నేను స్వాగతం పలుకుతున్నాను. సద్దాం కాలనీలో మరి అహ్మద్ భాయ్, రాజా,
సద్దాం హుసేన్ బ్రదర్స్,
ఖాజా హుసేన్ వీళ్ళందరూ కూడా తిరిగి నా దగ్గరికి రావడము, అదేవిధంగా వాళ్ళ కుటుంబ సభ్యులు, అల్లుళ్ళు, కొడుకులు, వాళ్ళ కుటుంబం అంతా కూడా ఈరోజు మళ్ళీ తిరిగి మా దగ్గరికి రావడం అనేది చాలా చాలా ఆనందం పడవలసిన విషయము. ఈరోజు ఆళ్లగడ్డ పట్టణంలో ముఖ్యంగా ఏమైనా సరే కారణం, ఎన్నికల తర్వాత కొన్ని కారణాల వల్ల దూరం అయినా కూడా మళ్ళీ తిరిగి ఇక్కడికి రావడానికి ముఖ్య కారణం కూడా ఈరోజు వర్గాన్ని కాపాడుకోవాలా, కాంప్రమైజ్ రాజకీయాలు జరగకూడదు, మళ్ళీ తిరిగి మా గుంపు మేము గట్టిగా బలంగా తయారు చేసుకోవాలన్న ఒక ఆలోచనలో అందరూ కూడా తిరిగి మళ్ళీ రావడం జరుగుతుంది. ఎప్పుడు కూడా వీళ్ళు సొంత గూటికి గతంలో మాతోనే ఉన్నారు, మళ్ళీ తిరిగి రావడం జరిగింది. కానీ అసలు ఇంతవరకు మా గడప తొక్కని వాళ్ళు కూడా ఈరోజు పార్టీ మారి మళ్ళీ మా మీద నమ్మకంతో తిరిగి మా దగ్గరకు వస్తున్నారు. దానికి కారణము అక్కడ అరాచకాలు, అన్యాయాలు ఎక్కువైపోతున్నాయి. అక్కడ నమ్ముకుంటే వాళ్ళ అవసరానికి వాడుకొని పక్కన పాడేస్తారు. మళ్ళీ మనము ఎదగడానికి కూడా అవకాశం లేకుండా చేస్తాను ఒక ఆలోచన ఈరోజు చాలా స్పష్టంగా అందరికీ అర్థమైపోయింది. ఆళ్లగడ్డ రాజకీయాల్ని భ్రష్టు లేపినారు. ఆళ్లగడ్డ రాజకీయాలంటే రెండు రాష్ట్రాల్లో కూడా ఒక ప్రత్యేకత ఉండేది, విలువలతో కూడిన రాజకీయాలు అని చెప్పి అనుకునే వాళ్ళు. కానీ ఇప్పుడు ఈ ఎమ్మెల్యే వాళ్ళ కుటుంబ సభ్యులు ఎప్పుడైతే అధికారంలోకి వచ్చినారో ఆళ్లగడ్డ రాజకీయాల్ని భ్రష్టు లేపి, ఆళ్లగడ్డ రాజకీయాలు కాంప్రమైజ్ రాజకీయాల స్థాయికి దిగజార్చి కాంప్రమైజ్ రాజకీయాలు చేస్తూ ప్రతి ఒక్క చోట కూడా కమిషన్లతో కూడిన రాజకీయాలు చేయడం జరుగుతుంది.
ఈరోజు ఆళ్లగడ్డలో ఇంకా మాకు ఆ గుర్తింపు ఉంది, ఇంకా బలంగా మేము చేయగలుగుతున్నామంటే దానికి కారణం ఎవరి ముందర కూడా మేము తల దించలేదు, దించబోమని ఈరోజు మా కార్యకర్తలు నా మీద పెట్టుకున్న నమ్మకం వల్లనే. తప్పకుండా ఆళ్లగడ్డని, అటు ఆళ్లగడ్డనే కాదు, ఆళ్లగడ్డ నంద్యాల రెండు ప్రాంతాలను కూడా అభివృద్ధి బాటలో ముందుకు తీసుకెళ్లడమే కాకుండా మమ్మల్ని నమ్ముకున్న కుటుంబాలని ఎప్పటికైనా సరే మేము కాపాడుకోవడానికి ఏ టైంలో అయినా సరే మేము అందుబాటులో ఉంటామని ఈ 5 సంవత్సరాల అధికారం లేకపోయినా కూడా మేము నిరూపించుకోగలిగినాము. రేపు పొద్దున అధికారం వచ్చిన తర్వాత కూడా దానికన్నా ఎక్కువ వాళ్ళకు అందుబాటులో ఉండి వాళ్ళ సమస్యలు తీర్చడమే కాకుండా ఈరోజు వాళ్ళ ద్వారా ప్రజలకి మేలు చేసేటట్టుగా కూడా అటు ఆళ్లగడ్డ నంద్యాల ప్రాంతంలో మమ్మల్ని నమ్ముకున్న వాళ్ళకి ప్రతి ఒక్కరు కూడా మేము అండగా ఉంటామని తెలియజేసుకుంటాం. అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే ఎన్నైనా వెళ్ళి చెప్పని, చంద్రబాబు నాయుడు గారు లోకేష్ అన్న గారి దగ్గరికి వెళ్ళి నా గురించి ఎన్ని చెప్పినా ఏం చెప్పినా కూడా వాస్తవాలు తెలుసుకోకుండా వాళ్ళు ఎటువంటి నిర్ణయాలు ఎప్పుడు కూడా తీసుకోలేదు. ఈరోజు 2 రోజుల క్రితము చంద్రబాబు నాయుడు గారు ఆళ్లగడ్డ టికెట్ నా పేరు చెప్పి అనౌన్స్ చేసిన తర్వాత నాకు నమ్మకం ఉండింది. కానీ ఎవరైతే చిన్న చిన్నగా డౌట్లు పెట్టుకున్నారో అవన్నీ కూడా క్లియర్ కావడంతో ఈరోజు ప్రెస్ మీట్ విఖ్యాత్ కూడా పెట్టి చెప్పడం జరిగింది. ఎవరైతే మీరు ఏమన్నా ఆలోచన చేసిండొచ్చు, ఏమన్నా చేసిండొచ్చు, కానీ మిమ్మల్ని కడుపులో పెట్టుకొని కాపాడుకునే బాధ్యత రేపొద్దున మేము తప్ప ఎవరు కూడా తీసుకోరు. ఎందుకంటే మా తల్లిదండ్రులు మేము కానీ చిన్న చిన్న పొరపాట్లు మీరు చేసినా కూడా అది గుండెల్లో పెట్టుకొని మిమ్మల్ని మళ్ళీ దగ్గర తీసుకునే బాధ్యత కూడా మేము తీసుకుంటాము. దయచేసి చాలా మంది అనుకోవచ్చు మళ్ళీ మేము వస్తే అఖిలమ్మ చూసుకుంటుందా లేదా, అఖిలమ్మ పలుకుతుందా లేదా అని. మీరంతా నా వాళ్ళు, నన్ను నమ్ముకున్నారు. తప్పకుండా మీకు మేలు చేసే విధంగా నేను కూడా మీ అందరు కూడా స్వాగతం పలుకుతున్నాను. మీ అందరు కూడా ఈరోజు ఈ కుటుంబాన్ని కూడా నేను స్వాగతం పలుకుతూ మళ్ళీ మన కుటుంబాన్ని ఈరోజు బలపరిచినందుకు మీ అందరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నా మీద నమ్మకం పెట్టుకున్నందుకు వీళ్ళందరూ కూడా రేపు పొద్దున్న దగ్గర పెట్టుకొని అన్ని విధాలుగా కూడా వీళ్ళని కాపాడుకుంటానని చెప్పి కూడా సందర్భంగా వాళ్ళందరూ కూడా నేను మాటిస్తున్నాను.